హోషేయ గ్రంథం పదవ అధ్యాయం పన్నెండో వాక్యంలో ఒక్క మాట చూడమ్మా. నీతి ఫలించున్నట్లు మీరు విత్తనము వెయ్యుడి, ప్రేమ అనే కోత మీరు కొయ్యుడి. చాలు చాలు. నీతి ఫలించున్నట్లు విత్తనము వెయ్యండి, అప్పుడు మీకు ప్రేమ అనే పంట వస్తుంది. వినాలి, వినాలి, పురుషులందరూ కూడా వినాలి. నీతి ఫలించున్నట్లు విత్తనము వెయ్యండి, ప్రేమ అనే పంట మీకు వస్తుంది. అంటే ప్రజల్లో నువ్వేమిత్తాలి? నీతినిత్తాలి, నీతి కలిగిన బ్రతుకునిత్తాలి. గమనించాలి, నీ దగ్గర ఏముంటుందో దాన్నే ఎత్తుతావు, నీ దగ్గర లేని దాన్ని ఎత్తావు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అతనేమి ఎత్తుతాడు? నీతినే ఎత్తుతాడు. నోవాకు ఈ తరములో నీతిమంతుడు ఉండుట నేను చూసి, అతనేమి ఎత్తుతాడు? ప్రజలకి నీతిని ఎత్తుతాడు. మీరు గమనించండి, నువ్వు కష్టాల్లో ఉన్నావా, సమృద్ధిలో ఉన్నావా, సుఖ సంతోషాలతో పక్కన పెట్టండి, నీతి కలిగి ఉన్నావా లేదా? నీ నీతి నీలో ఉంటే ప్రేమ అనే పంట కోస్తావు. అది ఎవరి దగ్గర నుంచి ప్రేమ వస్తుంది? ఫస్ట్ దేవుని దగ్గర నుంచి ప్రేమ వస్తుంది. నీ చుట్టుపక్కల వారి దగ్గర నుంచి ప్రేమ పొందుకోగలవు. నువ్వు నీతిమంతురాలు అయితే నీ భర్త నుండి నీకు ప్రేమ వస్తుంది. నువ్వు నీతిమంతుడు అయితే నీ భార్య యొద్ద నుంచి నీకు ప్రేమ వస్తుంది. నువ్వు నీతిమంతుడైన తల్లిదండ్రులైతే పిల్లల దగ్గర నుంచి ప్రేమ వస్తుంది. గమనించాలి, నువ్వు నీతిమంతుడు అయితే నీ చుట్టుపక్కల ఉన్న ప్రజల దగ్గర నుంచి కూడా నువ్వు ప్రేమ కలిగి ఉంటావు, ప్రేమను కోసుకుంటావు. ఎందుకంటే ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు. వాళ్ళు ఎవరినేం చేశారయ్యా? ఏం తప్పు చేశారు? వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు, వాళ్ళ వాళ్ళ ప్రార్థన వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ భక్తి వాళ్ళు నీతిమంతులండి, మా ఇళ్ళ మధ్యలో ఉంటున్నారు, మేము చూస్తున్నాం కదా. చర్చికి వెళ్తున్నారు కానీ వాళ్ళు ఎంత నీతిమంతులో, వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళరు, ఎక్కడ అక్రమ సంబంధాలు లేవు, ఎవరితో కూడా నీతిమంతులండి వాళ్ళు. వాళ్ళకి మనం ఒక పది రూపాయలు ఇచ్చామంటే మన పది రూపాయలు మనకు వస్తాయి, మాట తప్పరండి, నీతిమంతులండి వాళ్ళు. వీళ్ళు చర్చికి వెళ్తారు కానీ పచ్చి అబద్ధికులండి. మొన్న నేను పదివేలు ఇచ్చానండి, మళ్ళీ నాకు ఇవ్వలేదు. పనికి మాలిన వాళ్ళు మరలా వెళ్ళి చర్చికి వెళ్ళి పెద్ద పెద్ద బైబిల్ తీసుకుని వెళ్తుంటారు. నీతిమంతులను పెద్ద పెద్ద చెప్పుకుంటారండి. వీళ్ళ ఇంటికి కొంపలమ్మటి కొంపలమ్మటి తిరిగి పాడైపోయారండి వీళ్ళు.
చూసారా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారి దగ్గర నుంచి ఎందుకు నీకు ద్వేషం వస్తుంది? ఎందుకు నిన్ను ద్వేషిస్తున్నారు? ఎందుకు నిన్ను అసలు వాళ్ళు ఇష్టపడట్లేదు? నీతి మనం ఎప్పుడెత్తుతామో ఈ రోజు కాకపోతే ఇత్తిని వెంటనే పంట ఎప్పుడు రాదు. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, అవసరమైతే పది సంవత్సరాల తర్వాత అయినా నీ ఇంటి వారి దగ్గర నుంచి, నీ చుట్టుపక్కల దగ్గర నుంచి, సంఘములో నుండి, ఏమండి దైవ సేవకుల దగ్గర నుంచి నీవేం పంటకు వస్తావు చెప్పండి? ప్రేమ. నువ్వు నీతి నిమిత్తం హింసించబడు, నీతి నిమిత్తం శ్రమల పాలు పడు, శ్రమలు పడు, నిందలు పడు, తిట్టులు తిను. నీతిమంతుని హింసించి హింసించి నీలో ఉన్న నీతిని వెలితీసిన తర్వాత, అబ్బా నేను ఇంత హింసించిన నా భార్య నీతి కలిగి బ్రతుకుతుంది, నేను ఇంతగా హింసించిన నా భర్త నీతి కలిగి బ్రతుకుతున్నాడు, నా భర్తకు నేను ఇప్పుడు ప్రేమ పంచాలి. నా తల్లిదండ్రులు నీతి కలిగి బ్రతికారండి, నీతి కలిగి పెంచారండి, నా తండ్రికి నేను, నా తల్లికి నేను ప్రేమను పంచాలి. మా నాన్న చచ్చిపోయిన తర్వాత నువ్వు ఎన్ని వేసాలు వేసావో మాకు తెలీదా అనేదానికంటే, మా నాన్న చచ్చిపోయిన తర్వాత మా అమ్మ నీతి కలిగి బ్రతికిందండి, నడుం కట్టుకొని, మమ్మల్ని నేను చూడాలి. ఏంటి అలా చూస్తున్నారు? నిజం కదా? కాదా? హల్లెలూయా చెప్పండి. మా నాన్న చచ్చిపోయిన తర్వాత మా అమ్మ నీతి కలిగి బ్రతికిందండి. మా అమ్మ చచ్చిపోతే మా నాన్న నీతి కలిగి బ్రతికాడండి. ఇంకొక పెళ్లి చేసుకోమని మా వాళ్ళందరూ బ్రతిమలాడు, నీతి కలిగి బ్రతికాడండి, ఆయన మీద మచ్చలేదండి. మా నాన్నకు నేను అన్నం పెట్టుకోవాలి. అప్పుడు పిల్లల దగ్గర నుంచి కూడా ప్రేమ వస్తుంది. ప్రేమని పంటకు వస్తావు. వయసులో మామూలుడువా నువ్వు? వయసులో మామూలు దానివా అంటే ద్వేషమే పంట వస్తుంది. ప్రేమ ప్రేమ అనే పంట నీ ఇంట్లో నుంచి నీకు రావాలి, నీ ఇరుగు పొరుగు వారి దగ్గర నుంచి రావాలి, నీ బంధువుల దగ్గర నుంచి ప్రేమ ప్రేమించేవారు పుడతారు. అలాగే ఖచ్చితంగా పుడతారు. ఎప్పుడు చెప్పరే, నోరు తెరవరా? నీతి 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 ఏనాటికైనా అక్కడికొస్తుంది. నీతి ఏనాటికైనా నిన్ను లెచ్చిస్తుంది. నీతి ఎప్పటికైనా నీ తలపైకి ఎత్తది, ఎత్తిద్ది. చచ్చిపోయినా పర్వాలేదు ఆకలితో నీతి తప్పొద్దు, నీతి తప్పొద్దు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. చప్పట్లు కొట్టు ఒకసారి. నీతి శరీరాన్ని నలగొట్టే నీతి కలిగి బ్రతుకో. నీ తప్పటం ఏముంది? ఛీ! నీతి కలిగి బ్రతకడం క్రైస్తవుని యొక్క నైజమైతే అతన్ని దేవుడు, దేవుని ప్రేమ వస్తుంది, సంఘ ప్రేమ వస్తుంది, సమాజం ప్రేమ కూడా నీకు వస్తుంది. ఏమిత్తాలి? నీతి ఎత్తితే ఏమి సంపాదించుకుంటావు? ప్రేమను సంపాదించు.